నీ చేతిలో అదేంటి?
కత్తి పల్వ.
ఎవరు చేశారు?
మేడం.
అవునా, నీకోసం చేశారా? అందరికి ఇచ్చారా?
లేదు.
నీ ఒక్కడికి చేసి ఇచ్చిందా? ఎందుకు?
ఎందుకంటే నాకు కావాలి.
ఎందుకు చేసింది నీకు ఒక్కదానికి?
నేను పాట పాడదాం.
నువ్వు పాత పాలేవా? ఏం పాత పాలేవే?
కత్తి పల్వ.
కత్తి పలవా పాత పలవా? నీ పలవ చాలా బాగుంది, నన్ను ఎక్కించుకుంటావా?
ఆహా, చిన్న పల్వ.
అవునా, మరి అక్కయ్యనంటే ఎక్కించుకుంటావా?
చిన్నది.
అక్కయ్య చిన్నదేగా.
కాదు, అక్క ఇలా పెద్దది.
ఈ వీడియో వచ్చేసరికి లాంగ్ వీడియో కోసం అప్పుడప్పుడు కొంచెం కొంచెం తీసాను. ఈ బిస్కెట్స్ ఐడియానే ఉండుంటుంది, వైట్ కలర్వి తినేవాళ్ళం ఇంతకుముందు. ఇప్పుడైతే రితిక కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే ఇష్టపడుతుంది. ఇంట్లో స్నాక్స్ ఏం లేనప్పుడు వేయించుతాను. Rithikh మాత్రం పూల్ మకానా చాలా ఇష్టం. ఇవే లాస్ట్ అనమాట. కొంచెం సాల్ట్ అలాగే కారం వేసిస్తే తింటాడు ఇష్టంగానే. ఇవైతే డాలీ ప్యాకెట్స్ అని షాప్స్లో ఉంటాయి, తినడానికి నాకైతే అలా అనిపిస్తాయి. Rithikh ఇక్కడ అలిగి కూర్చున్నాడు, రీజన్ అయితే గుర్తులేదు నాకు కూడా. చిన్న చిన్న వాటికే అలుగుతాడు. ఒక్కొక్కసారి డోర్ వేసుకొని లోపల కూర్చుంటాడు అనమాట. మళ్ళీ సారీ చెప్పేదాకా రాడు బయటికి. ఎప్పుడు గర్ల్స్కే హెయిర్ కేర్ తీసుకుంటాము, why not for boys అని చెప్పి Rithikh కూడా ఆ రోజు హెయిర్ ప్యాక్ వేసాను. వేసిన వెంటనే బాత్రూంలోకి వెళ్ళాడు. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ clean చేసే వరకు, హెడ్ బాత్ చేసే వరకు అక్కడే కూర్చున్నాడు, బయటికి కూడా రాలేదు. ఆ స్మెల్ నాకు నచ్చలేదని గొడవ గొడవ చేశాడు. దెబ్బకే రియలైజేషన్ వచ్చింది, ఇంకెప్పుడు తనకు అలాంటివి ట్రై చేయకూడదు అనిపించింది. బట్ రిజల్ట్స్ మాత్రం రితికా కంటే Rithikh బాగుంది. Rithikh హెయిర్ కొంచెం రఫ్గా ఉంటుంది, అందుకని రిజల్ట్ బాగుంది. ఈ మ్యాజిక్ బుక్ని మనం స్కూల్ డేస్లో దాదాపుగా అందరం చూసే ఉండొచ్చు. ఇప్పుడైతే 20 రూపీస్ అయింది, అప్పుడు ఒక 5 రూపీస్ ఇస్తే ఇచ్చేవాళ్ళు. రితిక ఆల్రెడీ స్కూల్లో డెమో చూసింది కదా, పెద్ద ఎగ్జైట్ ఫీల్ అవ్వలేదు. కానీ Rithikh మాత్రం ఫస్ట్ టైం అనమాట. అందుకని నేను రాసిన ఏ ఎక్కడికి పోయిందని చాలాసేపు అడిగాడు. మా ఇంట్లో ఏ వస్తువైనా సరే వాళ్ళ చేతిలో ఉన్నది నచ్చదు, పక్కన వాళ్ళ చేతిలో ఏదో నచ్చుతుంది. ఇంక అందుకని చెప్పేసి ఒక్కోసారి 2 తీసుకోవాల్సి వస్తుంది. అలాగే రితిక తీసుకొచ్చుకుంటాను అన్నప్పుడు Rithikh కూడా ఒకటి తీసుకుని రా అని చెప్పాను, అందుకని Rithikh కూడా తీసుకొచ్చింది. ఈరోజు ఫుల్గా వర్షం పడుతుంది పొద్దున్నే, అందుకని చెప్పేసి ఇంకా దేవుడికి పువ్వులు తీసుకొని రాలేదు, పూజ అలానే చేసేసాను. మా హస్బెండ్ వచ్చాక 2 డేస్కి అనుకుంటా బెండకాయ ఫ్రై అలాగే దొండకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. కాకపోతే బెండకాయలు తీసుకొని చాలా రోజులు అవుతుంది, 2 టైమ్స్ చేశాను కానీ మేము ముగ్గురమే కదా, పెద్ద సేల్ అవ్వలేదన్నమాట. కానీ తర్వాత కట్ చేస్తే అన్నీ ముదిరిపోయినాయి ఉన్నాయి. ఇంకా నైట్ చేసిన పప్పు కూడా అలానే ఉండింది చపాతీలోది అని చెప్పేసి ఇంకా వేరే కర్రీ ఏం చేయలేదు, కొంచెం వేయించేసాను. బెండకాయ ఫ్రై సగం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మా హస్బెండ్ వచ్చిన 1 or 2 డేస్లోనే వీళ్ళ సరదాలన్నీ తీర్చేసుకున్నారు, కావాల్సినవి అన్నీ కొనుక్కున్నారు. పెద్దగా ఇంట్లో కావాల్సినవి ఏమీ లేవు, కాకపోతే వాళ్ళు సరదా కోసం అని అలా బయటికి వెళ్ళారు. మామూలుగా ఇంట్లోకి ఏం కావాలన్నా సరే గోపికి ఒక కాల్ చేస్తే వచ్చి ఇచ్చేసి వెళ్తాడు. తనకి వీడియోలో కనిపించడం అసలు ఇష్టం ఉండదన్నమాట, అందుకని చెప్పేసి చూపించలేను. అండ్ ఇంకేమన్నా పర్సనల్గా కావాల్సి వస్తే నాన్న వస్తారు, లేకపోతే బావ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బావతో వెళ్ళి నేను తీసుకొని వస్తాను. Rithikh ఇక్కడ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత 2 డేస్ భోజనం కూడా తననే పెట్టమని అడిగాడు. ఈసారి కొంచెం ఎక్కువే మిస్ అయ్యాడని చెప్పొచ్చు. తన స్కూల్ జాయిన్ అయిన తర్వాత ఇప్పుడే అనమాట రావడం. అంటే Rithikh జాయిన్ అయ్యే టైంకి వాళ్ళ డాడీ లేరు కదా, అందుకని చెప్పి కొత్త స్కూలు, యూనిఫామ్, బుక్స్ అన్నీ కొత్తగా ఉన్నాయి. ఒకసారి 2 రోజులు పట్టింది అవన్నీ తీసి చూపించడానికి రితిక్కి. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.